అక్రమాలు చేస్తుంటే అది మా పార్టీ కాదు, దేశంలో ఏ పార్టీ బీజేపీ చేసినా కూడా, రేపు ఐఎన్డీఏ వచ్చినా కూడా వాటన్నిటి బయటికి రావాలి కంపల్సరీగా. ప్రజల సొమ్ము ఇది, ప్రజలకు జవాబుదారితనం ఉండాలి, దీనిలో ఎటువంటి సందేహం లేదు. నేను వ్యక్తిగతంగా కూడా అదే చెప్తాను, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది నిజంగా ఏదైనా అన్యాయ అక్రమం జరిగితే ఖచ్చితంగా బయటికి రావాలి, వాటికి కారణం వాళ్ళు ఖచ్చితంగా శిక్షించాలని అంటాను.
ఓకే, ఎస్ చెప్పండి సత్యనారాయణ గారు.
మేడం, ఇప్పుడు దొంగ ఓట్లు పడతాయి, ఉద్యోగులు ఉద్యోగస్తులు లేకపోతే సీల్స్ లేవు, లేకపోతే గజెట్ అటెస్టేషన్ లేకుండా ఏదో వేసేసారని చెప్పేసి ఏదో అంటున్నారు ఆయన. ఇది వీళ్ళకి అలవాటు మేడం. ఎందుకంటే గతంలో చూస్తాం కాదు, అదే వీళ్ళ అపోహ అదే కదా మేడం, వీళ్ళ అపోహ అదే కదా, అధికారంలో ఉన్నారు వీళ్ళు, అది అపోహ అదే, అది వాళ్ళు చేశారేమో కదా ఇవన్నీ.
వేసేసారు అనలేదు, వేసేస్తారేమో జరగచ్చేమో అంటున్నారు ఆయన. ఎట్లా క్లారిటీ ఇస్తారు?
ఎందుకంటే వీళ్ళకి అలవాటు. ఎందుకని చెప్తున్నానంటే గత ఎమ్మెల్సీల ఎన్నికల్లో మన ఉత్తరాంధ్ర 3 ఎమ్మెల్సీల ఎన్నికలు జరిగినప్పుడు ఉద్యోగస్తుడు కానివాడు కూడా ఓటు లైన్లో నిలబడేటువంటి వ్యక్తి, వయసు లేకున్నటువంటి వ్యక్తి కూడా ఓట్లు లైన్లో నిలబడి ఎమ్మెల్సీ ఓట్లు వేసినటువంటి వ్యక్తి పక్కాగా ఆధారాలతో పట్టుకున్నారు కదా మేడం ఆ రోజు అందరూ కూడా, వయా మీడియా సోషల్ మీడియాతో పట్టుకున్నటువంటి అటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తులు చెప్పి మాటలన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయి మేడం. ఇంకా ఖచ్చితంగా రేపొద్దున్న కూటమి అధికారంలోకి వస్తుంది మేడం. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకపోవడానికి కారణం ఏంటంటే ప్రజలు ఎలాగో కూడా ఒక్క ఛాన్స్ మాయలో పడ్డారు. అది 1% అయితే అది పక్కన పెడితే మాకు తగ్గినటువంటి పర్సెంటేజ్ ఏదైతే ఉందో జనసేన ఆ రోజు మాకు సహకరించకపోవడం వల్ల, జనసేన మాకు దూరంగా ఉండడం వల్ల 27 సీట్లలో మేము దాదాపు ఉనికిని కోల్పోయాం మేడం. తర్వాత బీజేపీ కూడా మమ్మల్ని శత్రువు, మా చంద్రబాబు నాయుడు గారు శత్రువు గారిని భావించి దూరంగా ఉండడం వల్ల కూడా ఆ కేడర్ కూడా వైసీపీకి ఓటేసింది మేడం ఆ రోజు.
అంటే ఒకటి సత్యనారాయణ గారు క్లారిటీ ఇవ్వండి, ఈ రెండు పార్టీలు లేకపోతే టీడీపీ లేదా?
కాబట్టి
40 సంవత్సరాల పైగా మీకు రాజకీయ అనుభవం ఉన్నటువంటి పార్టీ అక్కడ సింగిల్ గా వస్తుంది,
ఆశా గారు,
టీడీపీ అందుకే ఈ రోజు నిలదొక్కగలిగింది మేడం.
కొత్తగా ఏర్పడినటువంటి పార్టీ, మాకు ఈ సపోర్ట్ లేదు కాబట్టి ఓడిపోయామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
టీడీపీ కాదు, ఆ పర్సెంటేజ్ మాకు కవర్ అవ్వలేదు మేడం, అందుకని మేము ఓడిపోయాం అని చెప్తున్నాను మేడం. ఎందుకంటే ఆ పర్సెంటేజ్ కవర్ చేసుకోవడం కోసం మా ఓటు బ్యాంక్ ఎప్పుడు చెప్తలేదు మేడం.
అంటే టీడీపీకి ఎప్పుడు అటు జనసేన ఇటు బీజేపీ వస్తేనే పోటీ పడడానికి సమర్థత వస్తుందంటారు.
అంటే జనసేనతో కలవకపోతే మీరు గెలవలేరు.
అది కాదు మేడం ఇక్కడ పాయింట్. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తన కేడర్ తోటి, తన పార్టీ యొక్క ప్రతిష్టతోటి
మ్యూట్ లో ఉందండి, మ్యూట్ లో ఉంది ప్లీజ్.
ఉంది. కానీ ఎప్పుడు కూడా ఎలక్షన్స్ అనేది ఎన్నికలు జరిగేటప్పుడు సమ్ పర్సెంటేజ్ తో మాత్రమే ఓడిపోతుంది తప్ప తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ వైఎస్ఆర్ కానీ తక్కువ
ఎంత పర్సంటేజ్ అయినా కావచ్చు, 0.001% తేడా వచ్చినా సరే గెలుపోటములను ప్రభావితం చేస్తుంది, ఒక్క ఓటు చాలు.
ఆ తక్కువ పర్సెంట్ మేము ఒప్పుకుంటున్నాం మేడం. ఆ తక్కువ పర్సెంటేజ్ కూడా మాకు ఈ రోజు వీళ్ళ వల్ల నష్టపోయాం కాబట్టి, వీళ్ళు మాకు కలిసి వచ్చారు కాబట్టి మేము అధిక సీట్లు సాధిస్తాం మేడం. ఎందుకంటే వీళ్ళు అనుకున్నటువంటి సీట్లు కాకుండా మేము అధిక సీట్లు సాధించే పరిస్థితి ఉంది మేడం. ఎందుకంటే ఈ రోజు వీళ్ళకి వ్యాపారస్తులు ఓట్లు వేయలేదు మేడం, వాళ్ళతో పాటు నేను చెప్తున్నాను, ఈ రోజు వ్యాపారస్తులు ఓట్లు వేయలేదు, నిరుద్యోగులు ఓట్లు వేయలేదు.
చూద్దాం, ఈవినింగ్ exitpools అయితే వస్తాయిగా, అందరికీ క్లారిటీ వస్తుంది. అంటే పూర్తి స్థాయిలో రాకపోయినా ఒక అంచనాకైతే వస్తాం.
అంతే నేను చెప్తున్నాను, మీకు సెక్టార్స్ చెప్తున్నాను మేడం. మా విజయం ఎలాగుందంటే దానికి చెప్తున్నాను, ఒక వ్యాపారస్తులు వేయలేదు, ఉద్యోగస్తులు వేయలేదు. ఎందుకంటే వీళ్ళకి నాలాంటి నిరుపేదలు కూడా ఎక్కడ కూడా వీళ్ళకి ఓట్లు వేసిన పరిస్థితి కనబడలేదు మేడం. ఎందుకంటే జిమ్మిక్కులు, పేదవాళ్ళకి ఇసుక లేకుండా చేయడం, ఇసుక మాఫియా అంతా కూడా రాష్ట్రం అంతా వర్తింపజేయడం,
అన్ని ఉంటే మీరు సింగిల్ గా రావచ్చు కదా అని ఒక పాయింట్ తెర మీదకి వస్తుంది. ఇన్ని జరిగినప్పుడు మీకు జనసేన టీడీపీ ఎందుకు, జనసేన బీజేపీ ఎందుకు?
ఇవన్నీ కూడా
సింగిల్ గా వచ్చినా సరే మీరు గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు కదా. ఆ పార్టీతో బలాబలాలు ఎందుకు మీకు అవసరం అయితే? ఎస్, ఒక్క నిమిషం అండి.
ప్రజలు కోరుకున్నారు మేడం, ప్రజలు కోరుకున్నారు ఈ కూటమిని ఖచ్చితంగా.
ప్రజలు చెప్పారు, మీరు ఏమైనా పోలింగ్ పెట్టున్నారా?
ఎందుకంటే ఖచ్చితంగా ప్రజలు కోరుకున్నారు మేడం, ఈ కూటమిని ప్రజలు కోరుకున్నారని చెప్తున్నారు మేడం.
ప్రజల నుంచి ఏమైనా ఆన్సర్ తీసుకున్నారా? Okay right.
ఖచ్చితంగా ఆధారాలతో కూడా చెప్పగలం మీకు.
ఎస్ వెంకటరెడ్డి గారు, Final comments please.
ఎందుకంటే
వెంకటరెడ్డి గారు, పోస్టుల బ్యాలెట్ సంబంధించి బీజేపీ మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఎంతో కొంత ప్రోద్బలం.